Ask this question, this guy.
కుర్రాడు నా గురించి అని పొగుడుతున్నాడు.
మీ గురించి కాదు, మీరు కూడా చెప్తాను, చెప్పండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఉండండి ఉండండి, అడుగుతాను మిమ్మల్ని కూడా. ఓకే, ఎక్కువ కాలం బతికే జీవి ఏది?
నేను సడన్గా ఎలాంటి క్వశ్చన్ అడుగుతారు?
సడన్ గా
తిమింగలం.
తిమింగలమా? కాదు.
Funny questions రా, తెలివైన క్వశ్చన్స్ కాదు.
ఇంకా ఇంకా జీకే the grammar question.
సడన్గా ఎట్లాంటి క్వశ్చన్ అడగొద్దండి.
ఆర్జీవియా? ఆర్జీవియా? ఆర్జీవియా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎక్కువ కాలం బతికే జీవి అంటే ఆర్జీవి కాదు.
తెలీదు,
తెలియకుండా ఎలాగా తెలుసుకోవాలి, చెప్పండి.
చెప్పండి మరి తెలుసుకోండి.
చెప్పకపోతే టాస్క్.
వద్దొద్దు, ఆన్సర్ చెప్తా అయితే.
టాస్క్ ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయండి. దీని పేరేంటి?
సాయి
మీ ఇద్దరికి తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు ఎవరైనా?
ఉన్నారు, ఎందుకుంటారు?
ఫోన్ చేసి సాయి గారికి ఒంట్లో బాగాలేదురా, అర్జెంటుగా ఒక 10,000 కావాలని.
ఈ చిచ్చు కొడతారు, వద్దు.
ప్రాంక్ కాల్ చేయండి, చేయండి, పర్లేదు, చేయండి చేయండి, పర్లేదు, ఏం కాదు చేయండి,
నా లేదు లేదు, అది కష్టం. లేదు లేదు, అది కష్టం. కానీ ఎక్కువ కాలం బతికే జీవియా?
ఏం కాదు చేయండి.
ఎక్కువ కాలం
చెప్పకపోతే ప్రాంక్. ఓ ప్రాంక్.
G G G.
సరే, మీకు హిందీ వచ్చా?
కాదు.
కాదా? అయితే ఆయన దగ్గరికి వెళ్ళి హిందీలో మైక్ పట్టుకోండి, భయ్యా ఒక 500 అప్పు దియో అని ఏదో ఒకటి అడగండి. ఒక 500 అప్పు దియో అని ఏదో ఒకటి అడగండి. ఎలాగోలా ఒక 500 అప్పు అడగండి ఆయన హిందీలో. మీరు పదే అంతే అంతే.
మరి ఏంద్రా ఇంత రాజకీయంగా ఉన్నాయి, అనవసరంగా అప్పుడే ఉంటారా? భయ్యా 500 होना है तो देना, नहीं तो भी देना, है तो देना, नहीं तो भी देना.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఏమైందిరా?
बात मत मत करो, लेकिन पैसे होना.
ఆయన మాటలు రావంట.
अच्छा अच्छा, पैसे
ఏ కితనా హే?
500.
ఎంత ఎంత ఇందాకంత మాట్లాడాడు, మీరు వచ్చాక మాట్లాడలేదు ఆయన.
అర కేజీ, హాఫ్ కేజీ అంటున్నాడు.
ఆయనకు మాటలు రావంట,
ఓహో.
మాటలు రావా? నేను నేర్పిస్తే నేర్చుకుంటారు. మసికాతే నే అచ్చా
తెలుగు రాదంట.
అయితే చూడైతే ఏది లేదని చెప్తారు.
నైస్ భయ్యా, పపాయా.
కాదు కాదు.
Okay, thank you, thank you so much. మీ ప్రయత్నం మీరు ప్రయత్నించారు. అండ్ the answer is తాబేలు.
అవి
ఓకే కాదు, ఇటండి జీకే.
ఇప్పుడు నీకంత
Which is the
ఏంట్రా ఇది?
సరే
ఐఏఎస్ ఇంటర్వ్యూ కూడా నేను ఎలాంటి ఫేస్ చేయలేదురా.
అవునా?
చెప్పు.
ఐఏఎస్ ఇంటర్వ్యూ చూసారా మీరు?
లేదులేండి, చెప్పండి మీరు వచ్చి.
మీరు ఏం చదువుకున్నారు?
ఏదో
బీటెక్
బీటెక్.
నేను 10th fail.
Okay, ఇప్పుడు బీటెక్ చదివాక BTECH Life గురించి కొన్ని మాటల్లో చెప్పండి.
అంటే అది రే రామ్.
చెప్పండి.
వదిలేయండి అన్న, అది కింద పట్టుకోండి మీ చేయి.
లోగో కింద, దీని కింద పట్టుకోండి,
You can handle this.
లోగో ఇంపార్టెంటా?
ఇక్కడ పట్టుకోండి. ఓకే, BTECH Life గురించి బీటెక్ స్టూడెంట్స్ చెప్పండి.
BTECH Life గురించి,
బీటెక్ చదవడం వల్ల ఎఫెక్ట్స్ డిఫెక్ట్స్ అని చెప్పండి.
బీటెక్ చదవటం వల్ల చాలా నేర్చుకుంటారు. అందరూ 4 సంవత్సరాలు వేస్ట్ చేసి నాకు ఇంపార్టెంట్ విషయం తెలుసుకుంటారు. అందరూ 4 సంవత్సరాలు వేస్ట్ చేసి నాకు ఇంపార్టెంట్ విషయం తెలుసుకుంటారు
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
100%. దాని తర్వాత నుంచి వచ్చే సర్టిఫికేట్ వల్ల మనకు ఒక రెస్పెక్ట్, ఒక ఇది అది వచ్చిందని అనుకుంటాం, కానీ వచ్చిన తర్వాత తెలిసిద్ది తుడుచుకోవడానికి కూడా పనికిరాదని. బీటెక్ జాయిన్ అవ్వక ముందు వరకు, జాయిన్ అయ్యేటప్పుడు మేము రాయల్ సివిల్, రాయల్ మేక్ అవి ఇవి అని అనుకుంటూ ఉంటాం. బయటకు వచ్చాక దూకేసిన అంతే, దూకిన తర్వాత ఏదైనా ఒకటి అన్నట్టు బయటకు వచ్చాక అందరం ఒకటే సొసైటీలోకి వచ్చాక అక్కడ ఉన్నంత వరకు ఏది ఏదైనా.
సర్వమంగళ మేళమే.
సో ఉన్న 4 ఏళ్ళు ఎంజాయ్ చేయటం ఇంపార్టెంట్. ఎంజాయ్ చేయటం అది మాత్రం మర్చిపోవద్దు ఇంక అంతే. తర్వాత మిగతాదంతా సర్టిఫికేట్ అయినా సరే, కోర్స్ అయినా సరే, ఏదైనా సరే బయటకు వచ్చాక ఏదైనా ఒకటే, ఏముండదు.
కొట్టేశారు సార్.
వా, మీరు కూడా చెప్పండి BTECH Life గురించి.
Thank you. BTECH life అంటే స్పెసిఫిక్గా చెప్పడానికి ఏం లేదు. 4 ఇయర్స్ ఎంజాయ్ చేద్దామా లేదా అన్నట్టు మనం వెళ్ళాలి, చిల్ అవ్వాలి. ఇంటర్మీడియట్ లైఫ్, 10th life కంప్లీట్గా ఫ్యామిలీతో ఉంటాం కాబట్టి మనం కంజెస్టెడ్ లైఫ్లో ఉంటాం. BTECH Life వచ్చాక ఫుల్గా చిల్ అవ్వడం అంతే.
చిల్లవడానికి 4 సంవత్సరాలు పట్టిందా మీకు? 4 సంవత్సరాలు పట్టిందా మీకు?
సార్ ఏంటి సార్ ఇది?
చిల్ అవ్వడానికి 4 సంవత్సరాలు అంటే మన ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ వెళ్ళాలి కదా స్టెప్స్లో కూడా. అలాగే 4 ఇయర్స్లో ఒక్కొక్క ఇయర్ అలా డెవలప్ అవుతూ ఉంటాం, కొత్త ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి.
ఇయర్ ఇయర్కి కొత్త ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి.
సరే, బీటెక్ చదివారు కదా, ఇప్పుడు జాబ్స్ ఎలా ఉన్నాయి? జాబ్స్ అవన్నీ.
జాబ్స్ గురించా? జాబ్స్ గురించి బీటెక్ చదవాల్సిన పని లేదు, నాలెడ్జ్ ఉంటే చాలు.
సరే, బిజినెస్ బెస్టా స్టడీస్ బెస్టా?
బిజినెస్ బెస్టా స్టడీస్ బెస్టా అంటే
స్టడీసా అంటే జాబా?
బిజినెస్ ఇలాంటి ఆయనకి 4 కోట్లు ఉన్నాయి అలాంటివి ఈ ఏరియాలో.
స్టడీస్ అంటే
Is monthly 1 lakh.
లేదు లేదు, బిజినెస్ వేరు, బిజినెస్ వేరు, స్టడీస్ వేరు.
అదే బిజినెస్ బెస్టా?
But you have I mean studies మీద నాలెడ్జ్ ఉంటే బిజినెస్ ఇంకా ఎఫెక్టివ్గా చేయగలం.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇప్పుడు రీసెంట్గా చాలా మంది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు, చాలా మంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ వస్తున్నారు.
ఇంక ఇదివరకు ఫార్మింగ్ చేసేవారు ఇప్పుడు ఫార్మింగ్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్ ఉండాలి, బట్ ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకుంటే ఇంకా చాలా అవుట్ఫిట్ చాలా అవుట్ఫుల్.
ఇంకా చాలా ఓకే.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
మీకు ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరో అంటే ఎన్టీఆర్.
ఒకసారి మీకు సరే, మీకు ఇష్టమైన హీరో ఎవరు?
చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరే.
ఇంకా ఇద్దరు. కే పాల్ అన్నారు ఇందాక.
మావాడికి
సరే, కే పాల్ గారిని ఇమిటేట్ చేయండి ఒకసారి.
రాదు, అస్సలు రాదు, రాదు రాదులే కానీ లేదు లేదు అస్సలు రాదు.
ట్రై చేయండి. Try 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 కరో. Okay, ready, 3 2 1 గో.
నాకు తెలీదమ్మా.
లేదు కే పాల్ ఇమిటేట్ చేయడం రాదు కానీ బట్ ఇందాక చెప్పిన పాయింట్ ఒక పాయింట్ యాడ్ చేయాలని ఉంది.
సరే, కే పాల్ గారిది ఒక వీడియో ఉంటది కదా, ఒక అబ్బాయి వెనకాల నవ్వుతూ ఉంటే తిడతాడు కదా.
అంటే మేము చూడండి, మీరు సడన్గా అడిగకూడదు, తెలీదు.
నువ్వేం చూసావా? నువ్వు చూసావా? నువ్వేం చూసా చెప్పు. లేదు నేను
సరే, ఆయన ఒక డైలాగ్ ఆయన
ఇదన్నా టానిక్ కాదు, అయితే బలం రావడానికి.
ఆయన డైలాగా
ఆయన ఎలా మాట్లాడతారు అలా
ఏం డైలాగ్ అండి ఏమన్నా ఉంటే చెప్పరు, గుర్తు చేయరా, నేను చెప్తే ఇమిటేట్ చేస్తా.
అదే 170 సీట్లు నావే.
తమ్ముడు పవన్ కళ్యాణ్కి చెప్తున్నాను నేను, మనిద్దరం కలిసి పోటీ చేద్దాం, 175కి 175 కొడదాం మనం.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
నీకు జార్జ్ బుష్ తెలుసా?
చెప్పండి.
అదంతా ఓకే కానీ నాకు తెలుసు లక్షల కోట్లు తీసుకొస్తాను.
ట్రంప్ తెలుసా? నాకు తెలుసు. నేను లక్షల కోట్లు తీసుకొస్తా.
తమ్ముడు పవన్ కళ్యాణ్ మన ఇద్దరం కలిసి పోటీ చేద్దాం.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
అదే
ఏ సూపర్, మంచి మీమ్ నాలెడ్జ్ ఉంది మీకు.
What an intelligent boy, so sweet.
సరే, మీకు ఇష్టమైన హీరో ఎవరు?
అంటే ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
ఇప్పుడు మీరు ఉప్పల్ బాలులో ఇమిటేట్ చేయాలి.
ఎన్టీఆర్ని ఇమిటేట్ చేయండి.
వాడు బాబోయ్, ఆ పర్సన్ ఉన్నాడా? బతికే ఉన్నాడా?
ఉన్నాడుగా, చెప్పండి.
బాడీ లాంగ్వేజ్ మాత్రం వద్దు, వాయిస్.
హాయ్ అండి, నేను మీ సాకయ్యారా?
షాక్ అయ్యారా?
నేను మీ ఉప్పల్ బాలు. అంతే, అంత ఐడియా లేదు నాకు.
అంతేనా? Thank you, thank you so much.